ట్రై కాదు.
టేస్టీగా మెత్తగా రావాలంటే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. బెల్ బియ్యము పొద్దున్నే నానబెట్టేసి సాయంకాలం చేసుకోవాలంటే బియ్యం పొద్దున్నే నానబెట్టచ్చు, లేదా పొద్దున్న చేసేట్టుగా అయితే రాత్రంతా నానబెట్టాలి. నానబెట్టినవి బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళన్నీ వంపేయాలా.
ఇది ఆ పిండి.
వంపేసినాక మిక్సీకి కొంచెం కొంచెం పట్టుకొని జల్ జల్లించుకోవాలి. జల్లించినాక మెత్తగా పౌడర్ వస్తుంది కదా, దాన్ని ఒక మూత పెట్టేసి ఆరిపోకుండా తడి మూత ఒక ప్లేట్ మూ మూస మూత పెట్టేసి దాన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత బెల్లం కే కేజీ పిండికి ముక్కాలు కేజీ బెల్లం, నీళ్ళు తక్కువ వేసుకోవాలి. నేను అర కేజీ పిండికి అర కేజీ బెల్లం తీసుకున్నా. అర కేజీ బెల్లం పౌడర్ వేసుకొని దాంట్లో వాటర్ కొంచెం వేసుకున్నా, సగం గ్లాస్ కూడా కాదు, ఇంకా కొంచెం తక్కువే సరిపోయింది వాటరు.
హాఫ్ కేజీ బెల్లం.
దాన్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలా. బాగా పాకం వచ్చేది అప్పుడప్పుడు ఉడి బాగా ఉడికినాక పాకం చెక్ చేసుకోవాలి. వాటర్ తీసుకొని ఒక గిన్నెలోకి దాన్ని గడ్డగా మరీ గట్టిగా కాకుండా లేతగా లేకుండా మీడియంలో ఉండేట్టుగా చెక్ చేసుకుంటా కలుపుకుంటా సిమ్లోనే పెట్టుకోవాలా, ఫ్లేమ్ ఫుల్ ఫ్లేమ్ పెట్టుకోకుండా చెక్ చేసుకొని పాకం మీడియం పాకంలోకి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఈ పిండి బియ్య పిండి జల్లించుకున్నాం కదా, బియ్య పిండి కొంచెం కొంచెం వేసుకొని తిప్పుకోవాలి. దా పిండి కలిపేటప్పుడు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే ఉంట కట్టదు. ఇప్పుడు ఇది అయిపోయింది పాకం. నేను ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టుకొని పిండి వేసుకుంటాను. కావాలంటే దీంట్లో గసాలు, కొబ్బరి పౌడరు అవి వేసుకోవచ్చు. నేను కొంచెం కొబ్బరి పౌడర్ ఒకటి వేసుకున్నా, గసాలు నువ్వులు ఏమైనా వేసి మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేస్తే గట్టిగా లేకుండా బాగా వస్తుంది. నెయ్యి ఒక టూ త్రీ స్పూన్స్ వేసి కొబ్బరి పొడి కొంచెం ఒక ఫోర్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసి కలిపేసుకున్నా.
లాస్ట్లో కొంచెం కొబ్బరి
అప్పటికప్పటికైనా చేసుకోవచ్చు, లేదా పి పిండి అంతా చేయలేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
నెయ్యి వేసుకున్నా.
నేను సగం చేసి సగం ఫ్రిడ్జ్లో పెట్టినా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అని.
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేస్తా.
ఇట్లా వచ్చింది పాకం. ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఆయిల్ పట్టించుకొని ఒక షీట్లో ప్లాస్టిక్ కవర్ కానీ షీ ఆకు ఏదో ఆకు ఉంటుంది కదా, ఆకులో అయినా తట్టుకోవచ్చు. కావాల్సిన సైజులో అట్లా ప్రెస్ చేసుకొని కా వేడి మరీ వేడి లేకుండా ఆయిల్ మీడియం హీట్లో కాంచుకొని సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి వేపుకున్నా.
టేస్ట్ బాగున్నాయి, కొంచెం గట్టిగా వచ్చినాయి నాకు, కానీ టేస్ట్ బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
No.
Normal బెల్లం అయితే ఇంకొంచెం మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇవి ఆర్గానిక్ బెల్లం, తాటి బెల్లం మంచిదని నేను ఇట్లా ట్రై చేస్తున్నా. ఎవరైనా చేయాలనుకుంటే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. Bye, thanks for watching.